sankranti అంటే సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారడం. ముఖ్యంగా సూర్యుడు ధనుస్సు రాశిని వదిలి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. ఇది ఉత్తరాయణ పుణ్యకాలానికి ప్రారంభం. పురాణగాథ. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున విష్ణువు శంకరసుర అనే రాక్షసుడిని సంహరించాడని, ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక అని చెబుతారు. వ్యవసాయ పండుగ. ఇది పంటల పండుగ. రైతులు తమ పంటలను ఇంటికి తెచ్చుకుని కొత్త ధాన్యం, బెల్లంతో పొంగలి చేసి సూర్యభగవానుడికి నైవేద్యం సమర్పిస్తారు. ఇది ప్రకృతికి, శ్రమకు కృతజ్ఞతలు తెలిపే పండుగ. ఉత్తరాయణ పుణ్యకాలం. మకర సంక్రాంతి తర్వాత సూర్యుడు ఉత్తర దిక్కుకు ప్రయాణం మొదలుపెడతాడు. ఉత్తరాయణం. ఈ కాలాన్ని పూజలకు, సాధనలకు, శుభకార్యాలకు మంచి సమయంగా భావిస్తారు. సంబరాలు. భోగి. సంక్రాంతికి ముందు రోజు భోగి మంటలు వేసి పాత వస్తువులను తగలబెట్టి కొత్తదనాన్ని స్వాగతిస్తారు. ముగ్గులు. ఇంటి ముందు రంగుల ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి సంబరంగా జరుపుకుంటారు. కనుమ. సంక్రాంతి తర్వాత వచ్చే రోజు పశువుల పండుగ కనుమ. సంక్రాంతి అనేది కేవలం ఒకరోజు పండుగ కాదు. భోగి, సంక్రాంతి, కనుమలతో కలిపి మూడు రోజులు, కొన్ని ప్రాంతాల్లో పన్నెండు రోజుల వరకు జరిగే మహోత్సవం. ఇది కొత్త ఆరంభాలకు, అనుబంధాలకు, ఉత్సాహానికి ప్రతీక.